నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, గణపతి దత్త ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఈ ప్రాబ్లం లేకుండా జీవితం ఉండదు, మ్యాథమెటిక్స్ పుస్తకం ఉండదు.
<laughs> అవును,
సాల్వ్ చేసుకుంటూ వెళ్ళాలంతే. అది సాల్వ్ చేస్తే పరీక్షలో పాస్ అవుతాం, జీవితంలో సాల్వ్ చేస్తే
జీవితాన్ని కాస్త
కాస్త ఉద్ధతి పొందేటటువంటి పరిస్థితి ఉంటుంది.
అవును
అయితే ఈ ప్రాబ్లమ్స్ అనేవి అసలు ఉండకూడదు లైఫ్లో అని అనుకుంటారు. చాలా ఫులిష్గా అనిపిస్తుంది. ప్రాబ్లం లేకుండా ఎలా సాల్వ్ చేసిన తర్వాత వచ్చేటటువంటి ఆనందం వాల్యూ ఎన్ని వేల కోట్లు ఇచ్చినా కూడా రాదు. సో డెఫినెట్గా ప్రాబ్లం అనేది వస్తుంది, దాన్ని మనం సాల్వ్ చేసుకోవాలి. ఈ సాల్వ్ చేసేటటువంటి పరిస్థితులు అందరూ ఓకే స్ట్రాంగ్ మెంటాలిటీతో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, వీక్ మెంటాలిటీతో ఉండొచ్చు, చాలా సెన్సిటివ్గా ఉండొచ్చు.
అవును
మరి వీళ్ళు ఎలా అండి ఈ ప్రాబ్లమ్స్ నుంచి, ప్రాబ్లం ఏదైనా అవనివ్వండి, దాని నుంచి బయటపడాలి, అసలు ధైర్యాన్ని ముందు తెచ్చుకోవాలంటే ఏం చేయాల్సి ఉంటుంది?
ప్రాబ్లమ్స్కు సొల్యూషన్ అనేటువంటిది ఇప్పుడు మీరు అన్నట్టుగా ఏది మ్యాథ్స్ మన లెక్కలు సంబంధించి ఏదైతే ఉందో అది ప్రాబ్లం ఏదైతే దానికి ఆన్సర్ రాగానే మనకు అబ్బా సంతోషం ఇస్తుంది.
ఓ ఫార్ములా ఉంటుంది,
అదేవిధంగా మన జీవితంలో ఏదో ఒక ప్రాబ్లం నుండి బయటపడగానే అసలు అంతెందుకమ్మా, ప్రతి నెల ఈఎంఐ కట్టడం పెద్ద ప్రాబ్లం <laughs>
పెద్ద ప్రాబ్లం అది. కరెక్ట్ కరెక్ట్. ఈఎంఐస్ ఒకటి కాదు రెండు కాదు.
ప్రతి నెల ఈఎంఐ కట్టుడు పెద్ద ప్రాబ్లం. ఒకవేళ ఏ ఒక్కరోజు లేట్ అయినా చెక్ బౌన్సా లేదా దానికి సంబంధించినటువంటి వన్ మెసేజ్లే చూడలేము మనం.
అవును
అది రేపు ఈఎంఐ ఉందంటే ఇవాళనే నాలుగైదు మెసేజ్లు వస్తుంటాయి ఇవాళ నుంచే, రెడీగా ఉండు ఊరి శిక్ష.
అవును <laughs>
నలభై ఏడు వేలు, యాభై వేలు, డెబ్బై ఏడు వేలు ఇంటికి ఈఎంఐలు ఒక్కొక్కరి.
అవును. మరి కోటి రూపాయలు లోన్ తీసుకుంటే మరి అంతే ఉంటుంది, ఇంచుమించు లక్ష రూపాయలు ఉన్నా ఆశ్చర్యం లేదు. రైట్.
పెద్ద ప్రాబ్లం ఇది.
<laughs> మీరే మీరు కడుతున్నట్టు మీరు ఫీల్ అవుతున్నారు పాపం.
చెప్తున్నా, నాకేం లేదు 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 ఫోన్స్ కానీ కాల్స్ కానీ ఎక్కువ అంతా డబ్బే, డబ్బు డబ్బు డబ్బు, లేదా ఇక కొంత ఇల్లీగల్ అఫైర్స్ అని
అంటే అన్ని ఫోన్స్ వస్తున్నాయా? ఆహా అదే బా
అట్లున్నాయి బయట సిచ్యువేషన్స్.
సరే, ఈ ఎఫైర్స్ కూడా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది.
బాగా బాగా అంటే బాగా. అందులో ముఖ్యంగా సింహరాశి వాళ్ళది ఇప్పుడు ఆల్రెడీ బయటపడి ఉండాలి. ఈ నాకు ఒక నలుగురు ఐదుగురు సింహరాశి వారే ఫోన్ చేశారు.
<laughs>
ఈ నలుగురు ఐదుగురు కూడా వాళ్ళు దొరికిపోయినటువంటి దొంగలు అంతే. అష్టమ శని కదా, ఇంతే ఉంటుంది
రైట్. అయితే ఆ పార్ట్నర్ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, మానసికంగా చాలా కృంగిపోతారు.
బాగా.
అరే అసలు
ఎందుకంటే వివాహం జరిగి పిల్లలుండి అరే ఏమిటి అనేటువంటి ఇబ్బంది ఉంటుంది. సో సరే, ఇక మనం ఎక్కడికో వెళ్ళిపోయాం. ఇక్కడ ఇక్కడ ఇందులో ఒక విషయాన్ని నేను చెప్పదలుచుకున్నా, దానికి సంబంధించినటువంటి సపరేట్ వీడియో మనం చేద్దాం.
గ్ర మనకు ఏ విధంగా అయితే చంద్రగ్రహణం సూర్యగ్రహణం ఉంటుందో, కొత్త సబ్జెక్ట్ ఇది. ఇది నేను దీనికోసం గత కొన్ని రోజుల నుండి కూడా మన శోధన చేసి నేను కూడా ఒక మన దాన్ని ఏమంటారు మ్యాథ్స్లో లెక్కల్లాగా అది చేసి దీన్ని కనిపెట్టడం జరిగింది. చంద్రగ్రహణం సూర్యగ్రహణం ఎక్కువగా మనకు వచ్చినా కూడా రాహుగ్రస్త అండ్ కేతుగ్రస్తనే వస్తాయి.
ఇప్పుడు అవే వస్తాయి
సో ఇట్టి చంద్రగ్రహణాలు ఎట్లనైతే మనకు సంవత్సరానికి ఒకసారి రెండు సంవత్సరాలకు ఒకసారి వస్తూ ఉంటాయో, అదేవిధంగా మన జాతకంలో కూడా మన జాతక మన జాతకానికి సంబంధించి గ్రహణ దోషము,
అనేది ఉంటుందా?
గ్రహణ దోషము నేను ఆ వీడియో ఇస్తాను తప్పకుండా.
దీనికి సంబంధించి మళ్ళీ చెప్తారా నెక్స్ట్ వీడియో?
ఇప్పుడు కాలసర్ప దోషము, కుజదోషము, ఆ యొక్క పితృదోషము ఎట్లా మనము క్యాల్కులేషన్ చేస్తున్నామో ఈ యొక్క గ్రహణ దోషము జాతకంలో అనేది నేను చెప్తా వేరే ఎపిసోడ్.
కాలసర్ప దోషం అనేది కూడా జాతకంలో ఉంటుంది. రైట్.
ఓకే,
ఆ క్యూరియాసిటీతో అడుగుతున్నాను, గ్రహణం టైంలో పుట్టిన వాళ్ళకైనా లేకపోతే మామూలుగా కూడా ఉంటుందా?
లేదు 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 నేను అంటే తప్పకుండా.
రైట్, నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాం. రైట్ రైట్ దీని గురించి ప్రాబ్లమ్స్
ఇక ఇక ప్రాబ్లమ్స్ అనేటువంటివి చాలా ఉంటవి. ఇక్కడ ముఖ్యంగా కొందరు ఈ మధ్యలో స్టేటస్లు పెడుతున్నారు. ఏమిటి? ఎవరి వల్లనో నువ్వు బాధపడ్డావు, ఎవరి వల్లనో నువ్వు నవ్వుల పాలయ్యావు, ఎవరి వల్లనో నీ జాబ్ మిస్ అయినావు. సో నీ గురించి ఒక నెగిటివ్ చెప్పారనుకో, వారితో డైరెక్ట్గా చెప్పలేకనా ఏదో కొటేషన్ ఎత్తుక్కుంటారో పెట్టేస్తారు, అయిపోతుంది. ఈ కొటేషన్ వాడు చూడగానే ఇది డిలీట్ చేసేస్తారు.
<laughs>
విన్నరా ఇది నా కోసమే పెట్టిర్రా అన్నట్టుగా వాళ్ళు. అంటే ఎప్పుడైతే ప్రాబ్లంను నువ్వు ఒక స్టేటస్ రూపకంగా చెప్పుకుంటావో, అంటే పంచుకుంటావో, వారందరూ కూడా నవ్వుకోవడం తప్పించి ఏం లేదు చేసేది.
పంచుకుంటావు.
ఎందుకంటే ప్రతి ఇంట్లో మట్టిపోయే బంగారు పొయ్యి ఎవరింట్లో ఉండదు. సో సమస్య మీకు ఒక సమస్య, నాకు ఒక సమస్య, ఈ కెమెరామెన్కి ఒక సమస్య, లేదా చూసేటువంటి వారికి కూడా సమస్యలే ఉంటాయి.
రైట్, మరి షేర్ చేసుకోవటం అనేది
ప్రాబ్లమ్స్ అదే చెప్తున్నా, షేర్ చేసుకోకూడదు.
ఎవరితో?
సొంత అన్నతో కానీ తమ్మునితో కానీ ఫ్రెండ్స్తో కానీ ఎవరితో షేర్ చేసుకో
ఫ్రెండ్స్తో మీ ప్రాబ్లమ్ని షేర్ చేయరు.
షేర్ చెయ్యొద్దు. ఎవరి పరిస్థితి వారిదే కదా అమ్మ, ఎట్లా షేర్ చేస్తారు? ఇప్పుడు వింటా అయ్యో పాపం అంట, నేనేం చేస్తా?
అవును
నాకు ఈఎంఐ నలభై ఏడు వేలు ఉన్నది నెలకు కట్టేది, అంటే ఉదాహరణ నా కారు ఈఎంఐ ఉన్నది, నేనేం చేయాలి?
అవును అవును అవును.
ఇప్పుడు నువ్వు లక్ష రూపాయల బాధ ఉంది నీకు, నేను తీర్చలేను కదా.
మరి మురళి గారు అవును, కానీ పంచుకుంటే ఎంతో కొంత భారం తీరుతుంది అని అంటారు కదా.
ఆ రోజులు కాదు ఇవి, నవ్వే రోజులు.
ఓకే,
ఫలానా వానికి అంటే
మంచిగా అయింది ఇడికి అని వెనకాల అనుకుంటారా?
తప్పకుండా అట్లనే అట్లాంటి సందర్భాలు అట్లాంటి రోజులే ఉండొచ్చు. ఎక్కడనో పల్లెటూరులో ఎక్కడనో మంచి మనసులు, మనుషులు పల్లెటూరు అంటేనే మంచి మనస్సు, అంటే అందులో ఇంకా కొందరు వేరే రకంగా మళ్ళీ క్యాస్ట్ పరంగా వేరే వేరే, కానీ ఎక్కడో మారుమూల ప్రాంతంలో పల్లెటూరులో కొంత మంచి మనుషులు ఇంకా ఉన్నారు నాకు తెలిసి. అంటే మనం మంచి మనుషులం కాదా అని కాదు, కానీ మనం అంతా పొల్యూట్ అయిపోయినాం. మనం నిద్ర లేచినప్పటి నుండి రాత్రి పడుకునేటువంటి వరకు కూడా త్రాగే పాల దగ్గర నుండి అసలు ఏంది అనేది కూడా అర్థం కాని పరిస్థితి, వాటర్ దగ్గర నుంచి కూడా.
కాంక్రీట్ జంగల్లో ఉన్నాం. అవును, కరెక్ట్ కరెక్ట్. అయితే ఈ పొల్యూటెడ్ ఫుడ్ తినటం వల్ల కూడా మనస్సులో మార్పులు చాలా చెందుతున్నాం కదా.
అవును,
అది ఎందుకంటే మనం తినేదే మన ఆహారమే మన మనస్సు అవుతుంది అనేది చెప్తూ ఉంది మన శాస్త్రం కూడా. డెఫినెట్ గా పొల్యూటెడ్ ఫుడ్ తింటున్నాం, పొల్యూటెడ్ గానే బ్రెయిన్ కూడా మారిపోతుంది.
అంతే. సో ఎప్పుడైనా కూడా ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మీకు మీరు ఒక్కరే కూర్చోండి, మీకు మీరు ఒక్కరే కూర్చొని ఆలోచించుకోండి. ఇంకా డెప్త్కు వెళ్ళాలనుకుంటే ఒక అద్దం ముందు నిలబడండి. ఒక అద్దం ముందు నిలబడి మీ సమస్యను మీకు చెప్పుకోండి. మీ ప్రాబ్లం ఏంటిది, మీకు ఉండేటువంటి ఇబ్బంది ఏంది, దేని ఏం చేస్తే నాకు సక్సెస్ అవుతాను, నేను ఏం చేస్తే ముందుకు వెళ్తాను, ఒక పేపర్ మీద రాసుకోండి.
రైట్
లేదా ఒక ఎట్లా అనే మీరు ఒకసారి లేదా మీ భార్య, మీ భార్యను మించినటువంటి గొప్ప ఫ్రెండ్ ప్రపంచంలో ఎవ్వలేడు. అంతే. భార్యతో మాట్లాడండి మనసు పూర్తిగా. నా భార్య వినదు, మొండి, గయ్యాలి, అసలు అవి తీసేయండి. ఫస్ట్ మీరు ఆమెతో కనెక్ట్ కండి. ఫస్ట్ మీరు ఎప్పుడైతే ఆమెతో కనెక్ట్ అవుతారో అప్పుడు తప్పకుండా ఒక్కసారి కాకుండా వెయ్యి సార్లు కనెక్ట్ కండి. సో తప్పకుండా వింటుంది. మీ పిల్లలు ఎట్లానో మీ భార్య కూడా అట్లనే అనుకొని తనతో ఉండి మాట్లాడండి. ఒక వంద మంది ఫ్రెండ్స్ ఎంతనో మీ భార్య అంత శక్తి. భార్య అంటేనే ఒక శక్తి కనుక చెప్పి విషయం ఏమిటి, ఏం చేద్దాం అని మాట్లాడండి, సరిపోతుంది.
రైట్ రైట్
మీకు రెమెడీ అనేటువంటిది నేను వీడియోలో చెప్తాను, కానీ ప్రాబ్లమ్స్ దయచేసి దయచేసి ఎవ్వరికి చెప్పకండి.
చెప్పండి, షేర్ చేయాలి. రైట్, ఎవరైనా ఎంతటి ప్రాణమిత్రులైనా కూడా బయట పెట్టద్దు అని అంటున్నారు. రైట్
ఏదున్నా వద్దు. ఎందుకంటే వెనకటి కాలంలో నిజంగా అంటే ఆ ఫ్రెండ్షిప్ వేరు. మళ్ళా అరే బైక్ ఖరాబ్ అయిందిరా, బైక్లో పెట్రోల్ మన పెట్రోల్ అయిపోయిందిరా, పెట్రోల్ తీసుకురారా అంటే వాడు ఎక్కడో ఉంటాడు. ఇవాళ రేపు ఎవరి సమస్యలు వాడివి. సో వాళ్ళ ఇంట్లో సమస్యలకు వాడు నలిగిపోతున్నాడో తెలియదు. అంటే ఉదాహరణ చెప్తున్నా కనుక మన సమస్యను ఎవరితో షేర్ చేసుకున్నా వింటాడు, ఓకే. వాని ఫోన్ వాడే మాట్లాడుకుంటాడు, లేదా వాడి ఫోన్ గేమ్ ఆడుకుంటాడు. కనుక చెప్పకండి.
రైట్, ఇంకా రెమెడీ రూపంలో
రెండు రెండు జార్లు తీసుకోండి, గాజు జార్లు. గాజు జార్లు రెండు తీసుకోండి. తీసుకొని అందులో ఉప్పు నింపండి. రెండిట్లో ఉప్పు వేయండి. ఏంటి సన్న ఉప్పే వేసి నిండుగా వేసేసి మూత పెట్టేసి ఇంట్లో ఆగ్నేయ మూలలో పెట్టండి.
నిండుగా. ఓకే,
పెట్టిన తర్వాత మీరు ఒక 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 జార్ ఏదైతే ఉందో దాన్ని అట్నే ఉండనివ్వండి, మరొక జారును వాడండి వంటలలో. ఇది మొత్తం పూర్తిగా అయిపోయేదాకా ఆ జార్ను జరపొద్దు, అది అట్నే ఉండనివ్వండి, నిండుగా ఉంది. ఇది ఎప్పుడైతే మొత్తం ఉప్పు అయిపోతుందో అప్పుడు ఇందులో మళ్ళీ ఉప్పు పోసి దాని ప్లేస్లో పెట్టండి, అది వాడండి. సో ఈ రెండు జార్లు మీరు ఆగ్నేయ మూలలో పెట్టండి. రెండవది, ఎప్పుడైతే మీరు ఖచ్చితంగా ఈ యొక్క ఈ సమస్య కానీ అంటే లైక్ ఈ షేర్ చేసుకోకుండా ఉన్న ఈ విషయాన్ని కూడా షేర్ చేయకండి. ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన, ఆంజనేయ స్వామికి ఖచ్చితంగా కూడా మీరు ఎవరైతే ఈ బాధపడేటువంటి వారు భార్యాభర్తలు కానీ లేదా భర్త అయినా పర్వాలేదు, ఇద్దరు వెళ్తే ఇంకా మంచిది. దేవాలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి ఒక మన మ్యాచెస్ సమర్పించండి. సమర్పించి అంటే అగ్గిపెట్టె, ఎందుకు అదే లంకను నువ్వు దహనం చేసావు, నా సమస్య నీకు పెద్ద లెక్క కాదు అనేటువంటి విధంగా స్వామిని కరెక్ట్గా అక్కడ ఉన్నాడు అనుకొని ఆ యొక్క మ్యాచ్ బాక్స్ అక్కడ పెట్టండి.
అగ్గిపెట్టెలు.
కూర్చొని హనుమాన్ చాలీసా ఇద్దరు చదవండి, భార్యాభర్తలు ఒక్క నలభై ఒక్క రోజులు భార్యాభర్త ఇద్దరు కూడా దేవాలయం దగ్గర ఆంజనేయ స్వామి దేవాలయం ముందు కూర్చొని ఇద్దరు ఒకటేసారి హనుమాన్ చాలీసా చదవండి. ఇంతే. నలభై ఒక్క ఇరవై ఒక్కటి నుంచి నలభై ఒక్క రోజులలో మీకు సమస్య తీరిపోతుంది, వేరే లేదు ఇక దీనికి, అంతే.
బ్యూటిఫుల్, చాలా అద్భుతంగా వివరించారు. ప్రాక్టికల్ గా చేయాల్సింది ఏంటి, రెమెడీ వైజ్ గా చేయాల్సి చేయాల్సింది ఏంటి అనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much అండి. గ్రహణ దోష.